ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఒకటో ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి తులారాశి వారి జ్యోతిష్యం ప్రశ్న శాస్త్రం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో జానకిరామ్ చూడు. తులారాశి వారి జాతకం ప్రశ్న శాస్త్రం ప్రశ్న శాస్త్రం ఎలా ఉంది? జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది చూడు. తులారాశి వారి జాతకంలో చెప్పాలంటే అమ్మవారు సీతాదేవత వచ్చిందండి, రామచంద్రుడు వచ్చిండు, సీతారాములు వచ్చిండ్రు, గుహుడు వచ్చిండు. వారి పేరు మీద చెప్పాలంటే శంకరుడు, పార్వతి, వినాయకుడు వచ్చిండు. అలాగే వారి జాతకంలో షిరిడి సాయిబాబా వచ్చిండండి. ముఖ్యంగా తులారాశి వారి జాతకం ఈ మార్చి నెల చాలా వరకు అద్భుతంగా ఉన్నదండి. వారి పేరు మీద ధన విషయంలో, రుణ విషయంలో, చేసే వృత్తి విషయంలో, అలాగే పర్సనల్ లైఫ్లో, భార్య భర్తల విషయంలో, సంతాన విషయంలో, కుటుంబ విషయంలో, ఆరోగ్య విషయంలో చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. గత కొన్ని సంవత్సరాల నుంచి, ఐదారు సంవత్సరాల నుంచి వారికి చాలా ఇబ్బందులు వచ్చినాయండి. నమ్మిన వారి నుంచి నష్టం రావటం, ఎంత కృషి చేసినా ఫలితం తక్కువ ఉండటం, ఎంత కష్టం చేసినా ఇబ్బందులు పాలవటం. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఎగిరెగిరి దంచిన ఎంతనే అంతే కూలి, ఎగరకుండా దంచిన అంతే కూలి అన్నట్టు వాళ్ళు ఎంత రిస్క్ పడి చేసినా కూడా మాత్రం ప్రతిభ తగ్గట్టు వారికి ఫలితం రాలేదండి. కానీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల నుంచి వారికి చాలా వరకు అదృష్టయోగం ఉంది. వారికి ఎక్కడ పోయినా బాగుపడే లక్షణం ఉంది. తులారాశి వారి జాతకంలో చిత్ర నక్షత్రం వారు కావచ్చు, అలాగే స్వాతి నక్షత్రం వారు కావచ్చు, విశాఖ ఒకటవ పాదం నక్షత్రం వారు కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంది. తులాలగ్నంలో పుట్టిన వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ వారి జాతకంలో మాత్రం క్రీడారంగంలో ఉన్న వరకు తిరుగు ఉండదు వారి పేరు మీద. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, బాలలు కావచ్చు, బాలికలు కావచ్చు. అలాగే వారి పేరు మీద చూడాలంటే మన మీడియా రంగంలో కూడా వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. మీడియా రంగంలో టీవీ రంగం కావచ్చు, అలాగే సినీ రంగంలో కావచ్చు, డైరెక్టర్లు, నిర్మాతలు, నటీనటులు, సాంకేతిక నిపుణులు, అలాగే సంగీత కళాకారులు, గాయని గాయకులు, గీత రచయిత రాసేవారు. కానీ మాత్రం తెర వెనుక ముందల్ని ఉండేటోళ్ళే కాదు, తెర వెనుక ఎంతమంది ఉంటారో అంతమందికి చాలా వరకు శుభయోగాలు కనబడతాయండి, కలిసి వస్తాయండి. వారు ఖచ్చితంగా శివపార్వతిని ధ్యానం చేయటం చాలా వరకు మంచిది. వారి పేరు మీద ముఖ్యంగా శనీశ్వరుడు మాత్రం వారికి సహకారం చేసే అవకాశం ఉంది. ఆరవ స్థానంలో శని రాబోతుందండి. ఆరవ స్థానంలో శని రా వచ్చినందువలన వారికి ఖచ్చితంగా రెండున్నర సంవత్సరాలు తిరుగు ఉండదు వారి జాతక బలంలా. అలాగే గురుబలం కూడా ఉన్నది వారి జాతక బలానికి. అలాగే రుణ చిక్కులు ఉన్నవారు, అలాగే కుటుంబ చిక్కులు ఉన్నవారు, పర్సనల్ లైఫ్లో చిక్కులు ఉన్నవారు కూడా ఆ చిక్కులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి.